ప్రభుత్వ ఉద్యోగులకు వినాయక చవితి గిఫ్ట్ ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించడానికి తెలంగాణ సర్కార్ రెడీ. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రభుత్వ ఉద్యోగులకు భారీ హామీ ఇచ్చింది. అయితే అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. కరువు భత్యం, వేతన సవరణ సంఘంతో పాటు పెండింగ్ బిల్లులు చెల్లించడం లేదు. పెద్ద కొండలాగా బిల్లులు బకాయి పడడంతో ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా ఆ బిల్లుల విషయమై ప్రభుత్వం శుభవార్త వినిపించింది. త్వరలో చెల్లించనున్నట్లు ప్రకటించింది. పెండింగ్ బిల్లుల చెల్లింపుపై తెలంగాణ సర్కార్ దృష్టి సారించింది. గతంలో ఇచ్చిన హామీ మేరకు జూలైలో ఈ బిల్లుల కోసం ఏడు వందల ఇరవై కోట్లు చెల్లించినట్లు ఆర్థిక శాఖ నివేదించింది. ఈ మేరకు ప్రభుత్వానికి ఆర్థిక శాఖ నివేదిక పంపించింది. ఈ పద్దు కింద నెలకు ఏడు వందల కోట్ల రూపాయల చొప్పున చెల్లిస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. వాటిలో ప్రధానంగా ఉద్యోగుల వైద్య ఖర్చుల బిల్లులను రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలాఖరు వరకు ఉన్న పెండింగ్ చెల్లింపులు పూర్తి చేసినట్లు ఆర్థిక శాఖ వెల్లడించింది. జీపీఎఫ్ దరఖాస్తులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు పెండింగ్లో ఉన్న వాటికి ఉద్యోగులకు చెల్లింపులు చేసినట్లు ఆర్థిక శాఖ ప్రభుత్వానికి పంపిన నివేదికలో పేర్కొంది. ఇంకా పెండింగ్లో ఉన్న అనేక రకాల బిల్లులకు సంబంధించి పదివేల కోట్ల వరకు బకాయి ఉన్నట్లు, అవి కూడా రావాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. అయితే ప్రభుత్వం ఇచ్చిన మాటపై నిలబడడం లేదని, నెలకు ఏడు వందల కోట్ల వరకు చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పిన ఆ స్థాయిలో కేటాయింపులు చేయడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల అసంతృప్తి. ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పి జూన్లో నూట ఎనభై మూడు కోట్లు మాత్రమే ఇచ్చిందని ఉద్యోగ సంఘాలు గుర్తు చేస్తున్నాయి. బిల్లులతో పాటు మిగతా డిమాండ్లు కూడా నెరవేర్చాలని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులు కోరుతున్నారు. దేశంలోనే అత్యధికంగా ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా వేతన సవరణ సంఘం, వేతనాల పెంపు తదితర వాటిని ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇప్పటికే ఉద్యోగ సంఘాలు పోరాటానికి సిద్ధమైన విషయం తెలిసిందే. ఇటీవల ప్రభుత్వానికి అల్టిమేటం కూడా జారీ చేశారు.